Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు నేను గోరు చిక్కుడుతో మంచిగా మసాలా కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇది అన్నంలో, వేడివేడి అన్నంలో చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలాగా ఒక పావు కేజీ గోరు చిక్కుడు తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసుకొని రెండు సైడ్లు కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా పెద్దగానే పీసెస్లా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి అన్నింటినీ. మనం ఈ గోరుచిక్కుడు ఫ్రై చేసుకోవచ్చు, కొబ్బరి వేసి చేసుకోవచ్చు, అన్నీ కూడా చాలా బాగుంటాయండి. అసలు వాటన్నిటికన్నా కూడా ఈ మసాలా కర్రీ చాలా చాలా బాగుంది. ఈ గోరుచిక్కుడిని మనం ఇలా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నానండి. మామూలుగా అయితే గోరు చిక్కుడిని కుక్కర్లో పెట్టేసి ఒక స్టీమ్ రానిస్తాము, కానీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా చాలా బాగుంది. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇలాగా కట్ చేసి ఉంచుకున్న గోరు చిక్కుడును కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే ఆ గోరు చిక్కుడికి ఆ చప్పదనం ఉండదు. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వాటర్ పోసుకొని ఈ గోరుచిక్కుడు ముగి మునిగేంత వరకు నైంటీ పర్సెంట్ అయితే మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోగా స్టవ్ వెలిగించుకొని ఇంకో కళాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఇలా ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ పలుకులు వేపుకొని వేసుకుని వాటిని ఒక్కసారి ఫ్రై అవనివ్వాలి. అలాగే అందులో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా పొడుగ్గా కోసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే కన్నా మనం ఇలా అల్లం వెల్లుల్లిని ఇలా వేసి వేపుకుంటే బాగుంటుంది. గోరుచిక్కుడు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ తీసేసి పక్కన పెట్టుకుందాము. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ వేరుశనగ పలుకులు ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాసేపు చల్లగా అవనిద్దాము. ఇది చల్లగా అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా ఇలాగా ఇందులో వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి.
ఈ ఉల్లి ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసి వేసుకోవడం వల్ల మంచి కమ్మదనం వస్తుంది ఈ ఉల్లి ముద్దకి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరిగి ఇందులో వేసుకొని ఈ ఉల్లిపాయలు బాగా వేగాలి. కొంచెం వేగింది, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఈ ఉల్లి ముద్దని ఇందులో వేసేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇది బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, ఎందుకంటే మనం పచ్చి టమాటాలే వేసాం కదా, అవి కూడా ఈ ఆయిల్లో ఫ్రై అయినప్పుడు ఈ ముద్దకి మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్ ఇలాగా బయటికి రావాలన్నమాట. అంతవరకు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సైడ్స్కి వచ్చేసింది కదా, ఇప్పుడు ఇది బాగా వేగిపోయినట్టు. ఇందులోకి మనం ఇప్పుడు మసాలాలన్నీ వేసుకుందాము. ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనం గోరుచిక్కుడు ఉడికినప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. కావాలంటే మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. ఇలా ఈ రెండు వేసుకొని కలుపుకున్న తర్వాత త్రీ ఫోర్త్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకున్నాను. ఇవి కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో నీళ్లు వేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసుకున్నాను. వేసుకుని ఇదంతా ఒకసారి కలిసిన తర్వాత హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఈ వాటర్ని కొంచెం చిక్కబడనివ్వాలి. మనం వేసుకున్న ఈ నీళ్లు కాస్త చిక్కబడ్డాయి కదా, ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ గోరుచిక్కుడిని ఇందులో వేసేసుకొని నైంటీ పర్సెంట్ వరకు మనకి గోరుచిక్కుడు ఉడికిపోయింది. ఇంకొక టెన్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, గోరుచిక్కుడు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఈ గోరు చిక్కుడు మసాలా కర్రీ వేడివేడి అన్నంలోకి కాదండి, చపాతీలోకి, పుల్కాలోకి, రోటీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. వేడివేడిగా గోరు చిక్కుడు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. నేను దీన్ని అన్నంలో వేసుకొని వేడి వేడిగా తిన్నాను. మీరు నమ్మరు, మొత్తం అన్నమంతా దీంతోనే తినేసి పెరుగన్నంలో కూడా ఇది నంచుకున్నానండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.